Hello friends, how are you? ఎలా ఉన్నారు? బాగున్నారా? Happy Friday, happy holiday, happy holiday అండి. చూసారా చేప? ఇక్కడ మా ఫ్రెండ్ కోస్తా ఉన్నాడు. Okay friends, welcome to my channel నెల్లూరోడు. ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని. ఇండియాలో ఈరోజు మీకు కాదులే సెలవు, మాకు సెలవు. మాకు ఈరోజు ఫ్రైడే హాలిడే. ఓకే ఫ్రెండ్స్, బాగున్నారా? చూశారుగా. ఇంకేంటి friends, please all of you good support ఇస్తారని, సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేస్తారని అనుకుంటూ హాలిడే సందర్భంగా అందరికి ఒక వీడియో పెడుతున్నాను. సో అందరూ చూసి లైక్ చేస్తారని అనుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.